నమస్కారం. ఈరోజు ముందుగా నా మిత్రులకు, సోదర సోదరిమణులకు, దేవుని సేవకులందరికీ christmas దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నాకు ఈ ఎలక్షన్ సమయంలో అత్యంత సన్నిహితులైన ఈ ఫాదర్ గారు కుమారస్వామి గారు నా మీద మొత్తం బరువును పెట్టి ఈసారి ఈ ఎలక్షన్ మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి మహబూబాబాద్ హెడ్ క్వార్టర్స్లో వారు ఒక పెద్ద సభను ఏర్పాటు చేసి అక్కడ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పాస్టర్లందరినీ పిలిపించి వారు ఆ రోజు ఆ ప్రోగ్రామ్ చేసి సక్సెస్ చేయడమే కాకుండా నన్ను ఇంత భారీ మెజార్టీతో గెలిపించినటువంటి కుమారస్వామి గారికి మీకు అన్యదా నేను వారికి గౌరవంగా వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ మన కేసముద్రం స్టేషన్ ప్రథమ పౌరుడు మన భట్టు సీనన్న గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు అల్లం నాగేశ్వరరావు గారు, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు అంబటి మహేందర్ గారు, మాజీ జెడ్పీటీసీ వర్యులు బండారు వెంకన్న గారు, అలాగే దయాకరన్న గారు, ముఖ్య నాయకులందరికీ, అలాగే నా ముందున్నటువంటి నాయకులందరికీ, యేసు ప్రభు కారణ జన్ముడు. కారణ జన్ముడు అని ఎందుకు అనుకుంటారంటే ఆయన ఒక పర్పస్ తోటి ఇక్కడికి రావడం, మనం భూమి మీద ఆయన పుట్టడం అనేది ఆయన ఒక పర్పస్ తోటి వచ్చిన దేవుడు. ఎందుకంటే ఇక్కడ పాపాలు బాగా పెరిగిపోయినాయి, ఈ పాపాలని కడగాలి, వాళ్ళకు ఒక నిజమైన మార్గదర్శనం చేయాలి, అందరు సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ఏకైక లక్ష్యంతో వారు ఒక కన్యాస్త్రీ కడుపులో పుట్టి కూడా చాలా అట్టడుగున్నటువంటి పేదరికంలో ఒక గొర్రెల కాపరింట్లో పుట్టడం. ఎందుకంటే ఎవరైనా దేవుని కుమారుడు దేవుని కడుపులో పుట్టడం అంటే రాజు కడుపులో, రాజవంశం కడుపులో పుట్టడము, లేకపోతే గొప్పింటి బిడ్డగా పుట్టడం మనం అనుకుంటాం. కానీ వారు అతి పేద కుటుంబం, గొర్రెల కాపరింట్లో పుట్టి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలకు న్యాయం జరిగే విధంగా, ప్రజల కష్టాలు సుఖాలు తీర్చే విధంగా, అలాగే అందరి ఇక్కడ ఉన్నటువంటి యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి అందరికి విముక్తి కలిగించాలి, వాళ్ళందరి పాపం కడగాలని ఏకైక లక్ష్యంతో తన రక్తాన్ని చిందించి ఆ చిందించిన రక్తంతో పాపం కడగడానికి ఇక్కడ పుట్టడం మనందరం గమనించాం. ప్రపంచంలో అందరూ డిసెంబర్ 20 తారీఖు నాడు వాళ్ళు పండగ జరుపుకునే ఏకైక పండగ అంటే christmas పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతకుముందు క్రిస్టియన్ మైనారిటీ సోదరులు నా ఎలక్షన్ కొరకు ఎంతో కష్టపడ్డారు కాబట్టి వాళ్ళు వాళ్ళ కష్టాల గురించి నాకు చెప్పుకోవడం జరిగింది. నేను మొన్న వచ్చినప్పుడు ఏవైతే కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ లిస్ట్ అంతా వారికి చెప్పడం జరిగింది. నేను కాలక్రమేణా అవన్నీ పూర్తి చేస్తానని చెప్పేసి, ముఖ్యంగా బరియల్ గ్రౌండ్ గురించి కూడా వారు చెప్పడం, సరే, ఈ సమయం చెప్పేది కాదైనా కూడా నేను వారికి చెప్తా ఉన్నా. ఇవన్నీ నేను కలెక్టర్ గారితో మాట్లాడి త్వరితగతిలో పూర్తి చేసే విధంగా నేను చేస్తానని చెప్పేసి మీ అందరికీ christmas శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.